తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ పోరాట ప్రభాకరణ నాయకత్వం, తెలంగాణ పోరాట ఏడు ప్రభాకరణ నాయకత్వం.
వర్ధిల్లాలి,
ప్రభాకరన్న నాయకత్వం జై తెలంగాణ,
వర్ధిల్లాలి. జై తెలంగాణ. మెల్లగా
ఇప్పుడు ఏం చేసిందంటే అందరు
సాగర్ పో పో పోసి పోసిరా
one by one one by one
లే పోదాం పోదాం లే లే భయం ఎందుకు?
అటు వన్ బై వన్ అయిపోయింది కదా, పోయి
ఆ, కొడుతున్నా.
అన్న డాక్టర్ సాబ్ పెట్టు.
స్టాండ్ స్టాండ్ పడుతుంది చూడండి. Stand stand.
మేడం. పోనీ పోనీ.
ఆ స్టాండ్ వాళ్ళే అది.
జిల్లాలో డిసిసి ఆఫీస్లో ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎంతోమంది త్యాగధనులు వాళ్ళ ప్రాణాలను అర్పించి జైళ్ళల్లో మగ్గి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ పోరాటం కోసం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి పోరాటం చేస్తున్నటువంటి అమరవీరులకు, ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్కరికి, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను మరొక్కసారి అమరవీరులకు నివాళులు అర్పిస్తూ, పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. పోరాటం చేసిన తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ లోపల ఏ విధంగా గత ప్రభుత్వం అవిచ్ఛిన్నం చేసిందో, స్కాములు ఏ విధంగా చేసిందో, ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మార్చిందో, మరి కేసీఆర్ పాలన అస్తవ్యస్తంగా అన్ని వ్యవస్థలను నష్టం చేసి ఏ వ్యవస్థను కూడా చక్కదిద్దకుండా ఒక రాజరికపు వ్యవస్థను పోకడలతో పాలించినటువంటి కేసీఆర్ కూడా తెలంగాణ ప్రజలు ఈరోజు మట్టి కరిపించి మరి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినారు. ప్రజాస్వామ్యయుతంగా నిజంగా తెలంగాణ ఈ రోజు వచ్చిందా, పదేళ్ల తర్వాత తెలంగాణకు దొరల పాలన నుండి విముక్తి వచ్చిందా అన్నట్టు ఈ రోజు మనం జరుపుకుంటా ఉన్నాం. అంత ఘనంగా ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా కరీంనగర్ జిల్లా డిసిసి ఆఫీస్లో జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరి ముఖంలో కూడా సంతోషము, ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా దీన్ని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కృషి చేసిన ప్రతి ఒక్కరికి, అరవై తొమ్మిదిలో పాల్గొన్నటువంటి వాళ్ళు, తొలి ఉద్యమం మలి ఉద్యమంలో తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం తలుచుకుంటా ఉన్నాం. కాబట్టి దయచేసి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం లోపల జరిగిన అవినీతిని బయట పెట్టేందుకు మనమందరం కూడా ప్రయత్నం చేయాలి, వాటిని అందమొందించాలని అందరికి తెలియజేస్తూ మరొక్కసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు సోనియమ్మకు పాలాభిషేక.